Hello everyone, welcome back to Sujuworld. ఈరోజైతే నేను మీకు ఒక కొత్త ఇంటినైతే చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ మెయిన్ డోర్కి పక్కనే షూ ర్యాక్ అయితే ఉంది. షూ ర్యాక్లో త్రీ షెల్ఫ్స్ అయితే ఉన్నాయి. పైన ఇలా ఏవైనా పూల మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఇలాగే పక్కన కూర్చొని షూస్ అవి వేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంది. ఇక డోర్ ఓపెన్ చేయగానే టీవీ యూనిట్ అయితే కనపడుతుంది. ఇక పైన సీలింగ్ ఫ్యాన్స్, అలాగే జూమర్ లైట్స్, అలాగే పిఓపి లైట్స్తో అయితే ఇల్లు వెలిగిపోతుంది. ఇక సైడ్కి అయితే మెయిన్ బోర్డ్ని అక్కడ అరేంజ్ చేశారు. ఇక టీవీ యూనిట్ని క్లియర్గా చూపిస్తాను చూడండి. టీవీ యూనిట్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసి మీకు ఈ ఇంటిలో ఏ పార్ట్ ఎక్కువగా నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక టీవీ యూనిట్ దగ్గర ఇలా టూ షెల్ఫ్స్ ఉన్నాయి. రిమోట్స్, ఇంకా ఏవైనా ఫ్యాన్ రిమోట్స్ అలాంటివి పెట్టుకోవడానికి. అలాగే టీవీ యూనిట్కి అటు ఇటు కూడా కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఆ కబోర్డ్స్లో ఫోర్ పోర్షన్స్గా డివైడ్ చేశారు మిర్రర్స్తో. ఇక వాటి పక్కన లోపల కూడా లైట్స్తో అయితే డెకరేట్ చేసుకున్నారు. టీవీ యూనిట్కి పైన కూడా గోడలో నుంచి ఇలా లైటింగ్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా వాటి పక్కనే చెక్కతో ఇలా ఆర్చ్ని అయితే డిజైన్ చేశారు. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర బుద్ధుడి బొమ్మనైతే సెట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అంతా డెకరేషన్ ఐటమ్స్, పైన హ్యాంగింగ్ లైట్స్ ఆర్చ్ దగ్గర ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే మిర్రర్ అరేంజ్ చేశారు. ఇదంతా టీవీ యూనిట్కి డైనింగ్ హాల్కి మధ్యలో చెక్కతో ఇలా ఆర్చ్ని అయితే చేశారు. దాని పక్కనే దేవుడి గది అయితే ఉంది. దేవుడి గదిలో వెంకటేశ్వర స్వామిని వాల్పేపర్, గ్లాస్ వాల్పేపర్తో అయితే ఫిట్ చేసేసారు. ఇక కబోర్డ్స్ని ఇలా చేసుకున్నారు. దేవుడి గదికి తలుపులు అయితే గ్లాస్వి వేసుకున్నారు. ఇంకా ఇంట్లో ఏవి సెట్ చేయలేదు కాబట్టి అలా ఉన్నాయి. ఆర్చ్కి బ్యాక్ సైడు ఆ చెక్కకైతే ఇలా వాల్ పేపర్తో అయితే డెకరేట్ చేశారు. ఇక్కడ ఒక్కటే ఈ వాల్ పేపర్తో డెకరేట్ చేశారు. ఇప్పుడు మీకు డైనింగ్ ఏరియా అయితే చూపిస్తాను. ఆ డైనింగ్ ఏరియాకి ఇలా కిటికీ అయితే వచ్చింది. ఇది టీవీ యూనిట్ దగ్గర ఉండే విండో అన్నమాట. పైన రాడ్స్ కర్టెన్స్ కోసం అయితే అలా డిజైన్వి తీసుకున్నారు. ఇక ఈ డైనింగ్ ఏరియాలో ప్రతిదీ చూపిస్తాను చూడండి. ఈ డోర్ని అయితే ఇలా లాగితే పైనకు వెళ్తుందన్నమాట. ఈ మిగతా డోర్స్ మాత్రం నార్మల్గానే ఓపెన్ చేసేలా ఉన్నాయి. షెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువగానే తీసుకున్నారు. ఈ ప్రతి షెల్ఫ్లో లైటింగ్ అయితే ఉంది. అవి క్లియర్గా కూడా మీకు షార్ట్స్లో చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంట్లో ఉండే ప్రతి ఏరియాని క్లియర్గా షార్ట్స్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో జస్ట్ మొత్తం అలా అలా చూపిస్తాను. ఈ షెల్ఫ్లో సింక్కి సంబంధించిన పైప్ అయితే ఉంది. సో ఇది డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాకి పైన ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నారు. ఇది మొత్తం మిర్రర్స్. ఇక్కడ హ్యాంగింగ్ లైట్ వచ్చేసి రౌండ్ బాల్ లాగా అయితే వచ్చింది చూడండి. కింద కూర్చొని తింటుంటే పైన మిర్రర్లో మొత్తం కనబడుతుంది, అలా డిజైన్ చేశారు. ఇక డైనింగ్ ఏరియా పక్కనే కిచెను. కిచెన్లో కబోర్డ్స్కి green colour and white colour colour combinations అయితే యూస్ చేశారు. ఇక ఇక్కడ ఇదైతే రోలింగ్ షట్టర్ యూస్ చేశారు. ఇక్కడ మిక్సీలు, గ్రైండర్లు అలాంటివి పెట్టుకోవడం కోసం. ఇంకా వాటి కింద కబోర్డ్స్ ఇలా వచ్చాయి. టూ షెల్ఫ్స్ అయితే వచ్చాయి. వీటిలో చాలా వాటిని అసలు ఏమంటారో కూడా నాకు తెలీదు. నేనైతే ఫస్ట్ టైం విన్నాను. అలాగే అలాంటివి ఉంటాయని కూడా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. దీనిని ప్యాంట్రీ అంటారంట. దీంతో గ్రాసరీ ఐటమ్స్ అయితే పెట్టుకోవడం కోసం ఇలా త్రీ షెల్ఫ్స్గా డిజైన్ చేశారు. దీనిని మొత్తం వాళ్ళు సపరేట్గా చెక్కతో అయితే తయారు చేయించుకున్నారు. కింద ఆనియన్స్ అవి వేసుకోవడం కోసం బుట్ట కూడా ఉంది. ఇక పక్కనే సింక్. ఇలా సింక్ కింద కబ్బోర్డ్స్లో సింక్కి సంబంధించిన పైప్స్ అయితే. ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ మేము వచ్చేసరికి అయితే జరగలేదు కాబట్టి ఇంకా వీటిలో పెట్టేవి చాలా ఉన్నాయి. అవన్నీ తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా షెల్ఫ్స్లలో అన్ని కిచెన్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడం కోసం ఇలా త్రీ షెల్ఫ్స్ అయితే ఉన్నాయి. వీటిని చాలా మటుకు వాళ్ళు ఓన్గా అయితే తయారు చేయించుకున్నారు. చూడండి, ఇక్కడ ఒక షెల్ఫ్ ఉంది. ఇక ఇటు సైడు ఏవైనా బియ్యం బస్తాలు అలాంటివి వేసుకోవడం కోసం ఈ కబోర్డ్ని అయితే యూస్ చేశారంట. ఈ హౌస్ హైదరాబాద్లో మా ఆడపిల్ల వాళ్ళైతే కొన్నారు. సో ఇంటికి గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు నేనైతే ఆ ఇంటిని వీడియో తీసి మీకు చూపించడం కోసం మొత్తం తీసాము. ఇక కిచెన్ పైన ఈ కబోర్డ్లో అయితే వాటర్ ప్యూరిఫైయర్ అయితే పెట్టుకుంటారు. ఇక పైన షెల్ఫ్స్ చూడండి, ఇవి కూడా పైనకి లాగితే ఇలా వచ్చేవి. షెల్ఫ్స్ అన్నీ ఇలా ఉన్నాయి. తప్పకుండా మీకు ఇంటిలో ఏ పార్ట్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇక చిమ్నీ అయితే బిగించారు. ఈ చిమ్నీ గురించి కూడా మీకు షార్ట్స్లో నీట్గా వీడియో తీసి చెప్తాను. అటు సైడ్ కూడా టూ షెల్ఫ్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. మొత్తం అన్ని షెల్ఫ్స్లలో నీట్గా సర్దుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది
వాషింగ్ ఏరియా.
వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ఈ ప్లేసు. ఇక గ్యాస్ అనేది బయటే పెట్టుకున్నారనమాట, షెల్ఫ్లలో కాకుండా ఇలా బయటికైతే పెట్టుకున్నారు. లోపల నుంచి కనెక్షన్ గోడలో నుంచి ఇచ్చి బయటకైతే పెట్టారు.
వాషింగ్ ఏరియా మొత్తం ఇలా ఉంది. ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఉంది. వాషింగ్ ఏరియాలో.
వాషింగ్ మిషన్కి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడం కోసం కూడా ఒక కబ్బోర్డ్ని అయితే అరేంజ్ చేసుకున్నారు. దాంట్లో ఇలా టూ షెల్ఫ్స్ అయితే ఉన్నాయి. దీనిని వీళ్ళు సపరేట్గా చెక్కతో తయారు చేయించుకున్నారు. ఇక బాల్కనీ డోర్లో నుంచి ఇది కిచెన్కి వచ్చేది. చూసారు కదా, మొత్తం ఇలా ఓన్గా వాళ్ళు డిజైన్ చేయించుకున్నారు. ఇక డైనింగ్ ఏరియా నుంచి వెళ్తే ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది కామన్ బాత్రూము. ఒక సైడు మాస్టర్ బెడ్రూమ్, అలాగే ఒక సైడు పిల్లలది. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో ఇలా ఎంటర్ అవ్వంగానే ఇలా కనిపిస్తాయి కా కబ్బోర్డ్స్. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఏరియా. డ్రెస్సింగ్ టేబుల్లో మిర్రరు. ఇది పిల్లలది రూమ్ అన్నమాట. ఈ పిల్లల రూమ్లో కబ్బోర్డ్స్ అనేవి ఇలా మిర్రర్స్కి డిజైన్ చేశారు. పైన పిఓపి అనేది ఇలా ఉంది. పిల్లలకు బుక్స్ అవి పెట్టుకోవడం కోసం ఈ ర్యాక్ని అయితే తయారు చేయించారు. ఆ రూమ్లోనే బాల్కనీ ఏరియా. బాల్కనీలోకి వెళ్ళడం కోసం డోర్స్ అయితే ఇలా ఉన్నాయి.
ఇదేనండి మొత్తం ఇల్లు. వీడియో చివరి వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇంటి గురించి డీటెయిల్గా ఒక్కొక్క షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. అలాగే మీకు ఈ ఇంట్లో ఏ ఏరియా నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.